కేంద్ర bjp ప్రభుత్వ శాడిజానికి పరాకాష్ట. visakha ఉక్కు గొంతు కొద్ది కొద్దిగా పిసికి చంపడం. అష్టదిగ్భంధనంలో ఆంధ్రుల కామధేనువు. తీవ్ర ప్రతిఘటన అదను కై యువ కార్మికులు. telugu ప్రజలు పోరాటం ద్వారా సాధించుకున్న visakha ఉక్కును ఎలాగైనా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టడానికి అన్ని రకాల కుట్రలకు తెగబడుతోంది bjp ప్రభుత్వం. తన కుట్రల్లో భాగంగా ఒక్కొక్క పథకాన్ని గత మూడేళ్లుగా అమలు చేస్తూ వస్తోంది. సెంటిమెంట్తో వచ్చిన ప్లాంట్ను సులువుగా ప్రైవేటీకరించలేమని ముందుగా నష్టాల పాలు చేసి కార్మికుల్లో, ప్రజల్లో visakha ఉక్కు పట్ల వ్యతిరేక వాతావరణం ఏర్పడడానికి అష్టదిగ్బంధనం విధిస్తోంది. పరిశీలించి చూస్తే, మొదటి దిగ్బంధనం visakha ఉక్కు పట్ల రాష్ట్ర ప్రజలకు ఉన్న సెంటిమెంటును దృష్టిలో పెట్టుకుని ముందుగా రాజకీయ పార్టీలపై కేంద్రీకరించింది. కారణాలు ఏమైనా రాష్ట్రంలోని మూడు ప్రధాన రాజకీయ పార్టీలను తన కనుసన్నలతో శాసిస్తోంది. ఉక్కు ఉద్యమానికి ఏ ప్రధాన పార్టీ కూడా చొరవ తీసుకోకుండా అవసరమైన అన్ని అడ్డంకులను కల్పిస్తుంది. గల్లీల్లో bjp పై గర్జించే రాష్ట్ర నాయకులు ఢిల్లీలో గానాలాపన చేస్తున్నారు. వీరి చేష్టలను ఉక్కు కార్మికులతో పాటు రాష్ట్ర ప్రజలు చీదరించుకుంటున్నారు. రెండవ దిగ్బంధనం అత్యంత సాంకేతిక పరిజ్ఞానంతో, ఆధునిక యంత్రాలతో, దేశంలోనే అత్యున్నత ఉత్పాదకతతో అంతర్జాతీయ స్థాయిలో అవార్డులను సైతం కొల్లగొడుతున్న visakha ఉక్కు మూతి కట్టిపడేసింది. రా మెటీరియల్ అందకుండా చేస్తోంది. Iron ore, coking coal, manganese, చివరికి ఇసుక రీచ్లు కూడా అందకుండా చేస్తోంది. మూడవ దిగ్బంధనం ప్లాంట్ ఉత్పత్తి ప్రక్రియ కన్నా తన ప్రైవేటీకరణ లక్ష్యాన్ని సమర్థవంతంగా, ప్రణాళికాబద్ధంగా అమలు చేసే ఉన్నత స్థాయి అధికారులను నియమించింది. మరియు తమ ప్రజాప్రతినిధులతో పాటు వివిధ సంఘాలలోని కొంతమందిని ప్రలోభపరుస్తూ తమకు అనుకూలంగా ప్రచారం ముమ్మరం చేస్తోంది. నాల్గవ దిగ్బంధనం పూర్తి స్థాయి ఉత్పత్తి జరిగితే నష్టాలలోంచి లాభాల బాట పడుతుందని సాంకేతిక కారణాలతో మూడవ బ్లాస్ట్ ఫర్నేస్ ఉత్పత్తి చేయకుండా ఆంక్షలు విధిస్తోంది. ఐదవ దిగ్బంధనం visakha ఉక్కు ఆదాయంలో సింహభాగం అప్పులు, వాటి తాలూకు వడ్డీలకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పన్నుల చెల్లింపులకు ప్రాధాన్యత ఇవ్వడం, చివరికి ముడి సరుకుల కొనుగోలుకు దిక్కులు చూసే పరిస్థితిని కల్పిస్తోంది. ఆరవ దిగ్బంధనం visakha ఉక్కుకు ఎటువంటి ఆర్థిక సహకారం లభించకుండా అన్ని ప్రభుత్వరంగ ఆర్థిక సంస్థలకు పరోక్ష ఆంక్షలు విధిస్తోంది. ఏడవ దిగ్బంధనం ఆర్థిక సహకారం పేరుతో బడా ప్రైవేటు సంస్థలకు visakha ఉక్కు కర్మాగారంలో వివిధ విభాగాలను అనగా బ్లాస్ట్ ఫర్నెస్, కోక్ ఓవెన్ వంటి వాటిని కట్టబెట్టే చర్యలకు పాల్పడడం, అదే సమయంలో సంస్థ ఆస్తులైన rail wheel factory, H B colony భూముల విక్రయానికి చర్యలు చేపడుతోంది. ఎనిమిదవ దిగ్బంధనం. కార్మికులకు, అధికారులకు, కాంట్రాక్టు కార్మికులకు, చిన్న చిన్న కాంట్రాక్టర్లకు, సప్లయర్స్కు సకాలంలో వేతనాలు, బిల్లులు చెల్లించకుండా వారిని ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టే ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. ఇన్ని విధాలుగా తన కుటిల ప్రయత్నాలను bjp ముమ్మరం చేస్తోన్న స్థానిక రాజకీయ నాయకులకు కనీస చలనం లేకుండా పోయింది. ఇప్పటికే గోదావరి బేసిన్లోని గ్యాస్ రాష్ట్రానికి దక్కకుండా పోయింది. నేడు visakha ఉక్కు కూడా ప్రైవేటు వ్యక్తుల పరం అయితే రాష్ట్ర భవిష్యత్తు ఏమిటని uttarandhra ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఉక్కు కార్మికులు, నాయకులు చైతన్యవంతంగా ఉద్యమిస్తే సహకరించడానికి తామంతా సిద్ధమని ఈ మధ్య cpm నిర్వహించిన ఉక్కు రక్షణ భేరీ సందర్భంగా వివిధ ప్రజాసంఘాలు పేర్కొన్నాయి. వచ్చే సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ప్రతి రాజకీయ పార్టీ bjpతో సహా uttarandhra ప్రజల ఓట్ల కోసం ప్లాంట్ పరిరక్షణకు తాము కట్టుబడి ఉన్నామని అబద్ధపు ప్రచారాలు చేయడానికి మరల మన ముందుకు వస్తుంటారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలపై వారి వైఖరి ఏమిటో స్పష్టం చేయమనాలి. ఎందుకు కేంద్ర ప్రభుత్వానికి లొంగుబాటు వైఖరి కలిగి ఉన్నారో బహిరంగంగా ప్రకటించమనాలి. రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు కట్టుబడి ఉన్నామని ప్రతిజ్ఞ చేయమనాలి. ఎన్నికల లోపు కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ visakha ఉక్కుపై కొనసాగుతున్న ఆంక్షలు, దిగ్బంధనాలు ఎత్తేయమని బహిరంగం పోరాటానికి పిలుపు ఇమ్మనాలి. ఈ కార్యక్రమాల్లో కార్మికులు, ముఖ్యంగా యువ కార్మికులు, నిర్వాసితులు, స్థానికులు, ఉక్కు కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి ఓ హెచ్చరిక చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ visakha ఉక్కును ప్రైవేటుపరం కానివ్వమని ఎలుగెత్తి చాటాలి. తక్షణమే గనులు కేటాయించమని డిమాండ్ చేసి సాధించాలి. అప్పుడే visakha ఉక్కుకు దీర్ఘకాల మనుగడ.
Don't forget to like, subscribe and share the videos.